தாண்டூர் வைச பெடரேஷன் தரப்புன அன்னதான காரியமம் நிர்வகி அபினந்தரியமனி தாண்டூர் எம்எல்ஏ மனோகர் ఆదివారం ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు రోంపల్లి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో వేసవి ఉచిత నిత్యాన్నదాన కార్యక్రమాన్ని పట్టణంలోని చించొల్లి రోడ్డు మార్గంలో ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరీ ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజలకు ఉచిత నిత్యాన్నదానం అందించడం అభినందనీయమని అన్నారు ఈ ప్రాంతంలో డబ్బు సంపాదించడం వారు సేవ కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు ఈ ప్రాంతంలో ఉన్న ఆర్య వైశ్య సంఘం గాని ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వాసవి క్లబ్ సంఘాలు పేద ప్రజలకు వేసవిలో మంచినీటి అంబలి అందించడంతో పాటు ఈ వేసవిలో గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణంకు వచ్చే పేదల కోసం నిత్యాన్నదానం ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయమని అన్నారు ఎందుకు సహకరిస్తున్నా వీరందరికీ కృతజ్ఞతలు తెలిపారు మరోవైపు వైశ్య ఫెడరేషన్ అధ్యక్షులు సంతోష్ కుమార్ మాట్లాడుతూ వేసవిలో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలని ఆలోచనతో గత వేసవిలో మంచినీటి రాగి అంబలిని అందించే వాళ్లమని ఇప్పుడు పేద ప్రజల కోసం వేసవి కాలంలో దాతల సహకారంతో నిత్యాన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు అందరూ సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ కార్యదర్శి వినోద్ కుమార్ మరియు సంఘం సభ్యులు వైశ్య ఫెడరేషన్ సభ్యులు తదితరులున్నారు ವೈಸ್ಎ ಫೆಡರೇಷನ್ ತರಫನ ಕಾರ್ಯಕ್ರಮ ಅಧ್ಯಕ್ಷರು ಸಂಪೂರ್ಣ ಈ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಗೌರವ ಸಂಪಾದಿಸಿ వయస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు అందరూ కూడా తెలియజేసిన అవసరం ఫెడరేషన్ వాళ్ళు ఈ మధ్యనే అంబలి కార్యక్రమం కూడా చాలా విజయంగా పెట్టి చాలా మటుకు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి డార్ట్ తీసి ఆ ఆపదలో ఉన్నటువంటి వాళ్ళ స్టార్లో ఉన్నటువంటి టైంలో కూడా వాళ్ళకి అంబలే కానివ్వండి వాటే కానివ్వండి తెచ్చి వాళ్ళని గ్రామీణ ప్రాంతం వాళ్ళని అండగా వాళ్ళు కావాల్సినటువంటి మౌలిక వాళ్ళు కావలసినటువంటి అవసరాన్ని తీర్చి సేమ్ టైం మళ్ళీ అంబళే కాకుండా ఈరోజు ఇక్కడే ఎవరైతే గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాదే కాదండి ఎవరైనా ఆగలతో ఉన్న వారికి ఈరోజు అన్నం కూడా ఉచితంగా అన్నం పెట్టడం వైసీపీ ఆలకు మనస్ఫూర్తిగా వారు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను వారు ఇంకా కూడా ఎందుకంటే ఈరోజు డబ్బులు సంపాదించడం చాలా మంది సంపాదించారు ఖర్చు పెట్టేటువంటి ఉదయం మొదలు తక్కువ దాంట్లో ఆర్యవైస్లో కానివ్వండి ఫెడరేషన్ కానివ్వండి తాడు తాటలు ఉదయం సంఘాలు ఎప్పటికీ కూడా అసలు ఏదో ఒకటి మంచి హృదయంతో ఇచ్చిన కానివ్వండి స్కూల్ టెక్స్ట్ బుక్స్ చేసి వచ్చినా విద్యార్థులకు కానివ్వండి ఏదైనా కానీ ఖచ్చితంగా ఈ విధంగా ఇవ్వడం చాలా మంచి అలవాటు ఏదైతే కొనసాగించాలి ఖచ్చితంగా ఇదే విధంగా భగవంతుడు వాళ్ళకి ఇంకా కూడా ఐశ్వర్య ఐశ్వర్యాలి వాళ్ళే వాళ్ళు ఈ సేవని ఇదే విధంగా పనిచేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ వీరికి కావాల్సినటువంటి ఒక ఎమ్మెల్యేగా తప్పకుండా మా సహాయ సహకారం ఖచ్చితంగా వీరికి వెళ్ళవేళ్ళ ఇస్తారు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మంచి కార్యక్రమం చేపట్టినందుకు మనస్ఫూర్తి మృత ధన్యవాదాలు తెలుసుకుంటూ వారికి ఆ భగవంతుడు అన్ని విధాలు అందరం చెప్తాను థ్యాంక్ యూ హలో హలో తొందరగా చెప్పాలి తొందరగా చెప్తుంది సినిమా రానా రానా వెయిటింగ్ అంతా అసలు వర్షం ఫుల్ సరిపోతుందిలే సరిపోతుందా గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ రాగి అంబలి మజ్జిగ మంచినీరు వితరణ కార్యక్రమం జరిగింది సరికొత్త ఆలోచనతో ఈరోజు రొంబలి సంతోష్ గారు ముందుకొచ్చి సంఘం ఆకారంతో నిత్య అన్నదాన వితరణ కార్యక్రమానికి రోజు కూడా ఇక్కడ వన్ మంత్ ప్రోగ్రాం నిర్వహించడానికి ముందుకొచ్చారు ఈ వన్ మంత్ కార్యక్రమంలో కూడా అన్ని అనుబంధ సంఘాల మద్దతుతో ఇక్కడ అన్నదాన వితరణ కార్యక్రమం ప్రారంభమవుతుంది ఇంకా కొద్ది నిమిషాల్లో ఎమ్మెల్యే గారు తీసి ఇక్కడ అన్నదాన వితరణ కార్యక్రమం ప్రారంభం రాగి అంబలి మంచిగా కార్యక్రమం గత ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది అలాగే దాంట్లోనే ఎప్పుడు అంబలి రాగి ఇస్తున్నాం కదా ఇక్కడ చాలా మంది బయట ఊరు నుంచి వస్తుంటారు తాండూరులో ఉన్నటువంటి వెజ్నెస్ పరంగా కానీ ఇతర హాస్పిటల్స్ పరంగా కానీ ఏ ఏ రీత్యా కానీ ఇక్కడ నుంచి చాలామంది విలేజ్ వాళ్ళు కూడా ఇక్కడ వస్తారు సరి అయిన టైంకి భోజనం అనేది కొంతమంది దొరకదు కాబట్టి ఈ ఎండాకాలంలో వారి ఆకలి తీర్చడానికి ఒక అన్నదాన కార్యక్రమం నిత్య అన్నదాన కార్యక్రమం మా ఆర్యవేష ఫెడరేషన్ అలాగే ఆర్యవేశంఘం యువజన సంఘం అందరూ ఒక డెసిషన్ కొన్ని పెడదామని ముందుకు రావడం చాలా సంతోషకరం వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఎక్కడ చూసిన ఇయర్ ఈ ఇయర్లో కూడా చూసినా మన నాలుగు నలుమూలల ఆర్యవేష సంఘం భోజన సంఘం అనుబంధ సంఘాలు అన్నీ కలిపి ప్రతి చోట చలియంత్రాలు కానీ అమ్మలి పచ్చిక కార్యక్రమాలు కానీ అన్ని చేయడం జరిగింది అలాగే దాంట్లో భాగంగానే ఇంకా కూడా చాలా ముందుకు వచ్చి అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అలాగే ఆర్యేష సంఘం పెద్దలప్పుడు పేరు పేరున ముందే కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇలా ఎంతో మందికి మనం అంటే ముందుండి సహాయం చేసి ఇంకా వేరే వారికి కూడా మనం ఒక ఆదర్శంగా నిలబడాలని చెప్పేసి అలాగే ఇక్కడ నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ తెలియని వాళ్ళకు కూడా కొంచెం తెలిపి ఇక్కడ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అలాగే నా వంతు సహాయ సహకారాలు నెలవేళలా మా సంఘ సభ్యులు కూడా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి గౌరవనీయుడు పెద్దలు ఎమ్మెల్యే మనోహరన్న కాగానే ప్రారంభించుకోవడం జరుగుతుంది అందువల్ల కూడా మా ఆహ్వానాన్ని మళ్ళీ ఇక్కడ విశేషం ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే మా ఆర్యవేక్ష సోదరులకు అందరికీ కూడా ఆ వాసవి మాత్ర కృత కృతజ్ఞతలు అలాగే తన కటాక్ష క్లబ్ మరియు వైశవ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో వేసవి కాలంలో మే మరియు ఏప్రిల్ మరియు మే రెండు నెలలు ప్రతిరోజు ఉచితంగా రాగి అమ్మలి మంచిగా మంచి నీరు తప్పడం గత నాలుగు సంవత్సరాల నుంచి ఆనావైతుగా జరుగుతుంది అందులో భాగంగా ఈ ఈ సంవత్సరం సరిపోత ఆలోచనలతోటి నిత్యం ఎంతోమంది ప్రజల చుట్టుపక్కల నుండి ఇక్కడికి వస్తుంటారు పక్కనే హాస్పిటల్ ఉంది కాబట్టి వాళ్ళందరిని దృష్టిలో ఉంచుకొని సరికొత్త విధానంగా మాకున్న వనరుల దాతల సహకారంతో ఈరోజు అన్న వితరణ కార్యక్రమం నెల రోజులు ప్రతిరోజు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అవుతుంది ప్రతిరోజు ఖచ్చితంగా అందుబాటులో ఉంటుంది ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మున్సిపల్ చైర్పర్సన్ సప్న పరిమల్ గారు అలాగే తాండూరు శాసనసభ్యులు బియ్యాన్ని మనోరెడ్డి గారు కూడా రావడం మాకు చాలా సంతోషకరమైన విషయం వారి చేతుల మీదుగా ఇది ప్రారంభిస్తున్నందుకు వారికి కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము అలాగే ముఖ్యంగా మాకు వైశా ఫెడరేషన్కి ముఖ్యంగా ఆర్యవైశ సంఘం అన్నిటితో తోడ్పడుతుంది మాకు సహకారం అందిస్తున్నందుకు అలంపల్లి సినిన్న గారికి అధ్యక్షుల వారు అలాగే కార్యదర్శి కోడూరు వినోద్ గారికి అలాగే మా కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పోయిన కృతజ్ఞత తెలియజేస్తున్నాము మేము అనగానే మాకు అన్ని విధాల సహకారం అందిస్తున్నారు వారు ఇలాగే మనం ముందు ముందు ఇంకా ఎన్నో సేవాకరాకు చేస్తూ ప్రతి ఒక్క ప్రజల దాన్ని మనం తీరుతామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఈ రోజు ముఖ్యంగా మొదటి రోజు దాకా వాసవి కాలనీ పెద్ద మనుషులైన గుండాల పద్మయ్య గారు ముందుకొచ్చి ఈ రోజు కార్యక్రమానికి వారే దాతలుగా ముందుకు రావడం చాలా సంతోషకరమైన విషయం వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను జై వాసవి జై చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి